Doctor BR Ambedkar Konaseema జిల్లాలో డిఎస్పీ కార్యాలయం వద్ద district army reserved police office పైన ఓపెన్ హౌస్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ Rahul Meena హాజరై ఓపెన్ హౌస్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కళాశాల విద్యార్థిని విద్యార్థులు హాజరై weapons, guns, walkie talkies, traffic rules ఎలా పాటించాలో పోలీసులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ, డిఎస్పీలు, పోలీస్ సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక రౌండ్ ఒక రౌండ్ ఫైర్ అవుతుంది. అర్థమవుతుందా మీకు? ఇంక ఇటు రండి అమ్మా, ఇటు రండి. ఒక రౌండ్ ఒక రౌండ్ ఫైర్ అవుతుంది.
ఇది పెట్టాము. I hope you all enjoy it. కొంచెం చూసి ఏమైనా క్వశ్చన్.
అందరికీ నమస్తే. విద్యానిధి అమలాపురం జూనియర్ కాలేజ్ లో సీనియర్ జూనియర్ బైపీసీ చదువుతున్నాను. నా పేరు అనన్య. నేను ఎప్పటి నుంచో కూడా నాకు పోలీసులు అంటే చాలా ఇన్స్పిరేషన్. కానీ నేను బైపీసీ తీసుకున్నాను. కానీ ఈ ప్రోగ్రామ్ వల్ల నా కోరిక అనేది తీరింది. ఎందుకంటే మన సొసైటీని ప్రొటెక్ట్ చేసేది వాళ్ళే కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు యూజ్ చేసే వెపన్స్ గురించి తెలుసుకున్నాను. ఆ వెపన్స్ అనేది వాళ్ళు ఎలా యూజ్ చేస్తారు, దాని ట్రైనింగ్ ఏంటనేది నేను తెలుసుకున్నాను. పెట్టి డాగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఆ బాంబ్స్ గాని పోలీస్ వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునేవన్నీ ఇక్కడ ఉన్నాయి. అవన్నీ నేను చూసాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పోలీస్ తరపున నుంచి ఒక ఓపెన్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఓపెన్ హౌస్ లో మన చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ నుంచి అంత పిల్లలకి ఇక్కడ పిలవడం జరిగింది. They have come here to see and మన పోలీస్ వాళ్ళు ఏమేమి ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తున్నారు, ఏమేమి వెపన్స్ యూజ్ చేస్తున్నారు, ఎట్లా యూజ్ చేస్తున్నారు, మన డాగ్స్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ అంతా, what is the normal functioning of police, అది గురించి అన్న చిన్న పిల్లలకి కూడా మోటివేషన్ కోసం, వాళ్ళకి కూడా కొంచెం మోటివేషన్ వస్తుంది. అలా అంటే చూసి మన పోలీస్ వాళ్ళు ఎంత కష్టపడి పని చేస్తారు, ఎట్లా ఎట్లా పని చేస్తారు అంతా అన్ని పిల్లలకి మన సైడ్ నుంచి చెప్తాము. They can have some aim in mind what they can do in future. So I hope it is a good experience for all of them. Thank.